Thank you. White wash అవి చేయించాలా? ఈ అర్జెంట్ వైట్ వాష్ చేయించాలా?
మాకు ఇవన్నీ ప్యాచ్ ఉంటాయి సార్. ఈ గారు రిక్వెస్ట్ అనుకొని మేము చేపిస్తాం.
వైట్ వాష్ ఎంత అవుతుంది? మేము కొంచెం రాసి మీకు ఎంత వస్తుంది రాసి నాకు ఒక లెటర్ ఇస్తాను.
చూడటానికి వెళ్ళలేదు
బాగానే ఎక్కువ చూస్తాడు.
కాబట్టి అదే నేను సార్.
అదే కదా.
ఐదు నిమిషాలు అయింది మళ్ళీ.
ఇంకేం చూస్తున్నాడు?
మీటింగ్ హాలు
మీరు డిఎస్సియా? Very good. మీరండి కానిస్టేబుల్. ఎప్పుడు ఎగ్జాము? మీకు వాష్రూమ్స్ ఇబ్బంది లేదు కదా? కొంచెం బాగానే ఉంది. మీకు జెంట్స్కి ఇబ్బంది లేదు. ఇక్కడ ఏంటి మీకు ఇంకేం అడిషనల్ ఏమైనా కావాలా?
ఫోటో
ఈ రూమ్లో లైటింగ్ సరిపోతుందా?
చెప్పండి అబ్బాయి.
నేను వచ్చాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. సో ఇస్తాం, పెడతాం. స్టడీ ప్యాడ్స్ ఇమీడియట్గా కొనేస్తాను. ఎన్ని కావాలి? ఏ ఏమేమి పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ?
ఫ్యాన్ లేదు సార్.
మంచి బుక్స్ ఉన్నాయండి.
సార్
త్యాగం, విడాకులు.
సార్ చాలా డ్యామేజ్ అవుతుంది సార్. మీటింగ్ కూడా పెట్టేస్తాం సార్. కొంచెం
స్కాన్ చేశారా ఇవన్నీ?
చేశాను సార్.
స్కాన్ చేసుకుని మనము సాఫ్ట్ కాపీ కానీ పెట్టుకుంటే, సాఫ్ట్ కాపీ పెట్టుకుంటే ఎక్కడ పెట్టారు?
స్కాన్ చేయలేదు కానీ రెఫరెన్స్ సెక్షన్లోను కాంప్లెక్స్ పైన సెక్షన్ సార్. దాంట్లో
ఇక్కడ మీకు ఇంకేమైనా ఎగ్జిబిషన్ ఉందా?
ఎడ్యుకేషన్ ల్యాబ్ పెట్టారు సార్. వారోత్సవాలు బాగా.
పెట్టలేదు, ఈరోజు పెడతాను.
చూస్తలేదు ఫోన్ ఆయన మండలాలు.
అట్లాగే చెప్తాను.
బాగుంది. వాటర్ కూడా న్యాచురల్గా చదువుతున్నట్లయితే కొంచెం మైండ్కి ఎక్కుతుంది. మంచిగా.
కావాలా? ఉంటాయా? ఉన్నాయా? కొత్తవి కావాలా? మేము లిస్ట్ కానీ ఇస్తే కొత్త కూడా ఇస్తాం, పంపిస్తాం.
సండే చేస్తాము. మొత్తం జిల్లా వేడు గ్రంథాలయాలు జరుపుతారు. అట్లాగే summer camp forty five days summer camp జరుగుతుంది ఇక్కడ. ఈ
కాదు, నీ మట్టి మొహము, నీ మట్టి బుర్ర ఇట్లా అని చేస్తారు. చిన్న మనసులో బిడ్డ కూడా స్వతహాగా తను నేర్చుకోగలదు. ఆ ప్రకృతి ఆ విధమైనటువంటి సృష్టి సృష్టి ప్రైమ్ మినిస్టర్ నుంచి కానీ చీఫ్ మినిస్టర్ నుంచి కానీ వస్తే సంతోషమే. మీతో డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా మాట్లాడారంటే మీ గొప్పతనం అంటారు. ఇది ఒక ఫోను, పర్సనల్ ఫోను అన్నీ మరి వాట్సాప్ అడ్మినిస్ట్రేషన్ అయిపోయింది, మరి నాకు తప్పదు కాబట్టి నేను ఉపయోగించాల్సి వస్తుంది. చాలా పెద్దది. పరీక్షలు అనేవి వస్తుంటాయి, పోతుంటాయి, జీవితం అనేది ఒకటే కాబట్టి అది వాటి గురించి మనం అది అసాధ్యం కూడా. సో నేనేమంటానంటే రోజుకి ఖచ్చితంగా కరెక్ట్గా.
section, old period section, competitive reference section, lending జయంతిలు వర్ధంతులు కూడా చేసుకుంటాము. వాళ్ళ గురించి కొంచెం స్మరించుకుంటాము. ఇక్కడ పాఠకులు మాకు రోజుకి ఈ ఈ లైబ్రరీకి రోజుకి రెండు వందల పైగా వేల బుక్ స్టాక్ ఉంది. ఈ టీసీఎల్ అయితేనే యాభై ఒక బుక్ స్టాక్ ఉంది. మొత్తం జిల్లా వైడ్ మెంబర్షిప్ అయితే అరవై ఏడు ఫెసిలిటీ ఉంటుంది ఇక్కడ. ట్వెల్వ్ డేస్ టైమింగ్స్ వర్క్ చేస్తాయి. అట్లాగే మాకు మొత్తం జిల్లాలో సంబంధించిన వరకు రోజు ప్రోగ్రామ్స్, పిల్లల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. పిల్లలు ముందు యాభై ఏడు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ కలిసి ఇక్కడ మాకు ఈ లైబ్రరీ ఇక్కడ వచ్చిన సార్ అడిగితే సార్ ప్యాచ్ వర్క్ అంటే సార్ కూడా మాకు ప్యాచ్ వర్క్ చేయించారు సార్. రప్పుగా ఈ వారోత్సవం ఉన్నాయి సార్, అసహ్యంగా చూడాలనుకుంటే చేయించారు సార్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. గ్రంథాలయాల వినియోగం ద్వారా పురోభివృద్ధికి జ్ఞానమే మూలం మెరుగుపరుచుకుంటానని వివేకవంతమైన పౌరుడిగా ఎదుగుతానని భావితరం.
Bye. Okay.
Sri Surya Vidyanikethan seventh class.
చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశిష్యులు మరియు గ్రంథాలయ వారోత్సవ శుభాకాంక్షలు. మరి వీరేశలింగం పంతులు గారు ఒక మాట చెప్పారు, చిరిగిన చొక్కా అయినా తొడుక్కోగాని ఒక మంచి పుస్తకం కొనుక్కోవాలి. సో మన జీవితంలో పుస్తకానికి అంత విలువైనటువంటి అర్థం ఉంది. సో మేము కూడా మరి ఇంత బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ సాయంకాలం ప్రతిరోజు ఏదో ఒక పుస్తకం ఒక ఇరవై పేజీలు నేను చదువుకుంటాను, ఏదో ఒకటి. సో ఆ పుస్తకం వల్ల మనకి, ఆ పుస్తక పఠనం వల్ల మనకి మనకు తెలియకుండానే విపరీతమైన జ్ఞానం అనేది వస్తుంది. మరి దానికి ఆలయాలుగా నిలయాలుగా నిలిచేవి గ్రంథాలయాలు. మరి నా జీవితంలో వ్యక్తిగతంగా వస్తే ఈ గ్రంథాలయంతో అవినాభావ సంబంధం ఉందండి. సో మా ఊర్లో, మా చిన్న పల్లెటూరు, మా ఊర్లో గ్రంథాలయం లేదు. దగ్గరలో దాదాపు ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక గ్రంథాలయం ఉంది. ఆ గ్రంథాలయం పేరు స్వామి వివేకానంద గ్రంథాలయం. రామకృష్ణ మిషన్ ఆధ్వర్యంలో పెట్టిన గ్రంథాలయం, కొందరు దాతల ద్వారా పెట్టిన గ్రంథాలయం. సో అక్కడికి ప్రతిరోజు మార్నింగ్ వెళ్ళి, అది షిఫ్ట్ లేక పనిచేస్తుంది. మార్నింగ్ పది నుంచి ఒంటి గంట వరకు, రెండు వరకు, మధ్యాహ్నం ఈవినింగ్ నాలుగు నుంచి పది వరకు. సో నాకు ఆ టైం సరిపోవట్లేదని ఆ గ్రంథాలయం నిర్వహించే అతనికి మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ రాలేనని సైకిల్ మీద వెళ్ళి వచ్చేవాడిని. సో ఇబ్బందిగా ఉందని అతని నిర్వాహకులకి కొద్ది రోజులు చదివిన తర్వాత రిక్వెస్ట్ చేశారు. మొదట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. నువ్వు ఒక్కడికట్లా ఇక్కడ ఉంచి పెడితే అందరూ మళ్ళీ ఉంటారు, మాది టైమింగ్స్ శ్రద్ధ పాటించాలి అని చెప్పారు. చెప్పిన తర్వాత మరి ఏమీ అనలేదు నేను. అనకుండా మళ్ళీ కొద్ది రోజులు అలా నా పని నేను చేసుకొని నా చదువు నేను చదువుకుంటున్నాను. అప్పుడు చూసి శ్రమ చూసి ఒకరోజు ఆయన పిలిచి, మీరు ఎక్కడి నుంచి వస్తుంటారు, నువ్వు ఎక్కడి నుంచి వస్తుంటావు బాబు అంటే, నేను పలానా ఊరు నుంచి ఇక్కడికి వస్తుంటాను అంటే, ఓహో ఈ లోకల్ వాళ్ళు కాదా, మరియు ఇక్కడ లోకల్గా ఉంటారేమో అందుకనే ఇట్లా అన్నాము అయితే అని వాళ్ళ పర్మిషన్ నాకు బియాండ్ టైం అవర్స్లో కూడా అక్కడ ఉండి చదువుకోవడానికి. యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు వేడుకలు జిల్లా గ్రంథాలయ సంస్థలో గ్రంథాలయంలో జరుపుకోవడం జరిగింది. సో ఇక్కడ కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ముందుగా ఈ పాఠకులతో నేను మాట్లాడడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పాఠకులందరితో వాళ్ళు కొన్ని ఇష్యూస్ చెప్పడం జరిగింది. మరి ఇమీడియట్గా ఏవైతే చేయగలమో అవి ఇమీడియట్గా ఇద్దామని చెప్పాను. కొన్ని మిగతా పెండింగ్ ఇష్యూస్ ఉన్నా అవి కూడా త్వరలోనే పూర్తి చేయడం జరుగుతుంది. మరి గత వారం రోజుల నుంచి వారోత్సవాల పండగ వాతావరణంలో జిల్లా వ్యాప్తంగా పలు కార్యక్రమాలతో నిర్వహించడం జరిగింది. సో మరి నేను మీ ద్వారా, మీడియా ద్వారా మన యువకులకి అట్లాగే విద్యార్థిని విద్యార్థులకి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పుస్తక పఠనం అనేది మనిషి జీవితంలో చాలా ముఖ్యం. సో దాన్ని ఒక అలవాటుగా చేసుకొని గ్రంథాలయాలకు వచ్చి మీకు ఇష్టమైన పుస్తకాలని చదువుకొని జ్ఞాన సముపార్జన చేసి ఒక మంచి భావి భారత పౌరులుగా రూపుదిద్దుకోవాలని, దానికోసం ఈ గ్రంథాలయాలు ఒక ఆలయాలుగా నిలవాలని. ఈ జిల్లాలో సెస్ బకాయిలకు సంబంధించి దాదాపు పదిహేను నుంచి ఇరవై కోట్ల బకాయిలు ఉన్న మాట వాస్తవమే. ప్రతి మూడు నెలలకు ఒకసారి నా ఆధ్వర్యంలో కమిటీ అందరు మున్సిపల్ కమిషనర్లతో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వరకు దాదాపు ఒక కోటి యాభై లక్షల వరకు మనము సెస్ బకాయిల్ని వసూలు చేయడం జరిగింది. మరి రానున్న రోజుల్లో మంత్లీ కూడా మీటింగ్లు పెట్టి సెస్ బకాయిల్ని వసూలు చేసి ఈ గ్రంథాలయ మరి జిల్లాలో ఉన్న గ్రంథ అన్ని గ్రంథాలయాల అభివృద్ధికి కూడా మరి పాటు పడతామని తెలియజేస్తున్నాను. కొత్త పుస్తకాల రిక్వైర్మెంట్ గురించి కొంతమంది తెలియజేయడం జరిగింది. వాళ్ళందరి నుంచి కూడా ఇండెంట్ తీసుకొని అవసరమైతే నేను కూడా కొన్ని పుస్తకాలు ఇండెంట్ పెట్టి సో ఇమీడియట్గా వాటికి నేను మేము మా గ్రంథాలయ సంస్థ తరఫున అట్లాగే పర్సనల్గా మేము కూడా ఆ పుస్తకాలు ఇక్కడ ప్రొవైడ్ చేసేదానికి తగిన చర్యలు తీసుకుంటామండి. కాకపోతే ఆ ఏ ఏ కొత్త బుక్స్ మన పాఠకులకు అవసరమో ఆ ఇండెంట్ మాకు ఒకటి రెండు రోజుల్లో ఇవ్వగలిగితే బాగుంటుంది. అదే రిక్వెస్ట్ మరి తెలియజేయడం కూడా జరిగిందండి. ఆలోచన మీద కూడా మేము ఒకసారి పునరాలోచన చేసి దానికి ప్రణాళికలు రచిస్తామండి.